కనీస వసతులు కరువై తీవ్ర ఇక్కట్లు పడుతూ బురద రోడ్లు, అపరిశుభ్రత, అంటువ్యాధుల భయంతో జీవిస్తున్న తమ కుటుంబాలను అధికారులు పట్టించుకోవడం లేదని రేణిగుంట మండలం దొడ్లమిట్ట గ్రామం దళిత కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. కరకంబాడి పంచాయతీ పరిధిలోని దొడ్లమిట్ట ఎస్సీ కాలనీ వాసులు దశాబ్దాలుగా మౌలిక వసతులు లేకుండా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా నిర్వాసితులు మాట్లాడుతూ రెండు వేల ఏడులో గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టు పనుల క్రింద హరిజనవాడను ముంపు ప్రాంతంగా గుర్తించారు. ఇళ్లను కోల్పోతున్న నిర్వాసితులకు నష్టపరిహారంతో పాటు ఇళ్లను నిర్మించి ఇస్తామని అధికారులు చెప్పారని తెలిపారు. రెండు వేల పదమూడు పద్నాలుగులో కొంతమందికి నష్టపరిహారం చెల్లించి ప్యాకేజీ ఇచ్చారని తెలిపారు. ఇంకా నలభై కుటుంబాల వరకు నష్టపరిహారం చెల్లించకుండా ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. నష్టపరిహారం చెల్లించి ఇళ్లను మంజూరు చేస్తే ఖాళీ చేసి వెళ్తామని తెలిపారు. ఇప్పటి వరకు అధికారులు తమ సమస్యలను పట్టించుకోకపోవడంతో రోడ్లు లేక, కాలువ లేక, వీధి లైట్లు లేక ఎండకు ఎండుతూ వర్షాకాలంలో తీవ్ర అవస్థలు పడుతూ అనారోగ్యాలకు గురవుతున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం స్పందించి దొడ్లమిట్ట హరిజనవాడ కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుకుంటున్నారు.
గుల్ల మట్టి తోలితే వాన వస్తే పోతుంది అక్క.
ఇక్కడే ఉన్నాం, ఎక్కడా పోలే, ఎడే ఉన్నాం కదా.
అది కూడా పోతుంది. మనం పోయే
ఇప్పుడు మన
ఏ
ఇల్లులని కదా
ఇంట్లో ఇప్పుడు
దేశం పోయింటే కూడా
అంటున్నారా?
వచ్చిన వాళ్ళు చేరిపోయినారు, మనకి ఈలే మనం పోలా.
పర్వాలేదు.
కాదు, పోయే ఇల్లులని కదా అంటున్నారా?
మన ఈ లేనప్పుడు మనకు అన్ని సౌకర్యాలు ఉండాలి కదా.
ఉండాలి కదా ఈడ.
ఇదిలే ఇది ఇది కుళాయిలే, మరి వచ్చి రోడ్డులే మాకు ఏముండదు మాకు.
వాళ్ళతో కూడా మాకు ఇచ్చేస్తుంటే మేము వెళ్ళి ఉంటాం, మాకు ఈ లేదు.
ఏ లెక్కలేలే, ఏ లెక్కలేలే మేము
ఏడ చూసినా చెట్లు.
ఇప్పుడు రోడ్లు వేయలేదు మీరు అధికారులు అడిగినారా? రోడ్లు వేయలేదని ఎవరిని అధికారులు అడిగారు మీరా?
ఎవరు అడగలేదు,
ఊరిని అడగ
మీరు అడిగారు పోయా?
మేము అడగలేదు.
ఎందుకు అడగలేదా మీరు?
మంది చేరి అడిగితే ఒక మనిషి అడిగితే ఎవరు వేయరు.
మేము ఎందుకు అడగలేదంటే తెంప పోయింది కదా అంటారు.
పది మంది చేరి పది మంది చేరి అడిగితే ఇది మళ్ళీ పడిపోయిందనే వాళ్ళే కానీ ఇది ఉండదని ఎవరు అడుగుతున్నారు?
పోయింటే పోయిన వాళ్ళే ఉండారు, మనకు రాలేదు కదా.
ఊరు ఏడే పుట్టాం, ఏడే ఉన్నాం.
ఏం సమస్య?
చెవుడు నీ సమస్య ఏమి అని అడుగుతున్నాడు చెప్పు.
సమస్య ఏమి అని అడుగుతున్నాడు స్వామి.
మా సమస్య ఏమిటంటే మాకు రోడ్డు కావాలి, ఆ రోడ్డు కావాలా, ఆ వాటర్ రోడ్డు కావాలి, ఈ వాటర్ రోడ్డు కావాలా, కుళాయిలు వేయాలి.
కుళాయిలు వేయాలా
ఇది లైట్లు
దారి పోయే వాళ్ళైనా నీళ్ళు తాగుతారు కదా, ఏడుంది నీళ్ళు కుళాయిలు లేవు కదా. ఇప్పుడు మేము దేవుడికి పెట్టుకుంటాము, అక్కడికే కదా ఉండదు, నేరుగా ఇది ఇచ్చు కదా,
డబ్బులు మీకు రావాల్సిన డబ్బులు వచ్చిందా?
అలా
ఇది ఇది ఇచ్చు కదా, ఆ వారు ఇది ఉన్నది చక్కగా వేయచ్చు.
ఆయన కనపడదు స్వామి.
నీకు రావాల్సిన డబ్బులు ఇళ్ళకి రాలేదు కదా, రాలేదని చెప్పు.
రాలేదు కదా, ఎవరు తీసుకోలేదు కదా, మేము మేము తీసుకోలేదు, మేము సొంతకమే బెట్లా తీసుకోలేదు.
కరకంబాడి పంచాయతీ, దొడ్లమిట్ట గ్రామం, ఎస్సీ కాలనీ, దొడ్లమిట్ట అర్జునవాడ, మల్లమడ దగ్గరున్న ప్రదేశం. ఈ అంధకారంలో, ఈ అడవిలో జీవిస్తున్న జనాలు మేము.
ఇంతకుముందు పూర్వకాలం అయితే బాగానే బతుకుతున్నాము, బాగానే జీవించుకుంటున్నాము. ఏదో ఉన్న పూరు గుడిసెల్లో ఏదో కొంచెం మరమ్మతులు చేసి ఇల్లు కట్టుకున్నాము. రెండు వేల ఏడులో మీ ఇండ్లు ఈ విధంగా జిఎన్ఎస్ అంటే గాలేరు నగరి సుజల స్రవంతి వాళ్ళు ఆ ప్రాజెక్ట్ కింద ముప్పు ప్రాంతంగా గుర్తించినారు. మీకు ఇండ్లు పోతున్నాయి, ఇండ్లు ఇస్తారు, మీకు డబ్బులు ఇస్తారు, ఇండ్లు కట్టిస్తారని చెప్పి మమ్మల్ని అధికారులు చెప్పడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి సర్వేలు జరిగినాయి. రెండు వేల పద పదమూడు పద్నాలుగులో కూడా డబ్బులు ఇచ్చారు. ఇక్కడ ఎలా జరిగిందంటే సర్వే అంటే పురాతకాలం నుంచి పుట్టిన వాళ్ళకి మాత్రమైతే ఒక రకంగా సర్వే చేశారు. కొత్తగా ఆధార్ కార్డులు మార్చుకొని బయట వ్యక్తులు బయట విలేజ్ల నుంచి బయట మండలాల నుంచి వచ్చి ఇక్కడ ఆధార్ కార్డులు మార్చుకున్న వాళ్ళకి ప్యాకేజీలు ఇచ్చారు. ఒక ఇంట్లో రెండు మూడు అట్ట ఇచ్చారు. అది ఏంటంటే గట్టిగా అడగపోతే వాళ్ళు మమ్మల్ని తిరగబడి మాట్లాడడం జరిగింది. ఇంత ముందుకున్న మాధవలత ఒక తుడా కార్యదర్శిగా ఉన్నారు. ఆమె ఏమంటే వన్ సైడ్గా వ్యవహరించి మాకు అన్యాయం చేసింది. మేము ఆమె మీద కూడా ఎంక్వైరీ చేయమని చెప్పాము. అప్పట్లో ఎవరు పట్టించుకోలేదు అధికారులు. తర్వాత ఇప్పుడైనా మంచి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వం ఆలోచించి ఇక్కడ ఉన్న పేద ప్రజలకి రాకపోకలకు రోడ్లు లేవు, వర్షాలు పడితే నడిచేదానికి కష్టంగా ఉన్నాయి, పిల్లలు హాస్పిటల్లో పోవాలన్నా కష్టం, చదువుకున్న పిల్లలు పోవాలన్నా కష్టంగా ఉంది, ఈది లైట్లు లేవు. అదేవిధంగా చూస్తే అడవి ప్రాంతమే ఇది, ఇది ఊరుగా లేదు ఇప్పటి వరకు అయితే. ఇంత ముందుగా ఊరు విలేజ్ అనుకున్నాం, కానీ ఇప్పుడేమంటే ఒక అడవిగా తయారైంది. ఎందుకంటే మెయిన్గా అంటే రోడ్లు లేవు, అంటే ఇక్కడున్న నాణ్యతకు లేదు, ఎట్లా ఇండ్లు అట్లే ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు పెళ్లి చేసుకోవాలన్నా కూడా రోడ్లు లేక వచ్చే సంబంధాలు కూడా పోతున్నాయి. చాలా కష్టంగా ఉంది. ఇక్కడ అందరూ దళితులే, ఇంకా నలభై కుటుంబాలు ఉన్నారు. వాళ్ళకందరికీ ప్యాకేజీలు ఇవ్వాలా. దయచేసి ఆ ప్యాకేజీలు ఇప్పించి రాకపోకలకైనా మాకు రోడ్డు నిర్మించండి. ఈ మొన్న వర్షాల్లో కూడా మా ఎమ్మెల్యే కూడా మన బొజ్జల సుధీర్రెడ్డి కూడా మల్లెమడుగును సందర్శించారు. అప్పుడు కూడా రోడ్లు మార్గం చూశారు. అదేవిధంగా మన తిరుపతి డెవలప్మెంట్ దివాకర్ రెడ్డి కూడా వచ్చి ఆ మల్లెమడుగును సందర్శించి చూశారు, ఆయన కూడా చూశారు. దయచేసి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటున్నాం కాబట్టి మీరు మాకు ముందుకు వచ్చి ఈ ప్రజలకి న్యాయం చేస్తారని అందరినీ వేడుకుంటూ కోరుకుంటున్నాను. చేస్తారని మనం చేస్తున్నా. ముఖ్యంగా రోడ్లు వేయండి దయచేసి. నీళ్ళెట్టు అందరికీ ఉన్నాయి, తాగుతున్నారు, పోతున్నాం, వస్తున్నాం. రావడానికి పోవడానికి రాకపోకలకి దారి అయితే పూర్తిగా లేదు. నేను కూడా రెండుసార్లు పడిపోవాల్సి వచ్చి పడిపోయినాను. దయచేసి రోడ్లు వేస్తారని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అధికారులకు కూడా.
మల్లెమడుగు రిజర్వాయర్ అనే ప్రాంతంలో ఇక్కడ మల్లెమడుగు రిజర్వాయర్ అనేది ఇళ్ళల్లో గత నూట ఇరవై ఇండ్లకి అమౌంట్ శాంక్షన్ చేసి ఇచ్చేశారు. కాకపోతే ఇక్కడ ఎనభై ఇండ్లు పెండింగ్ ఉండి పూడ్చినాయి. ఆ ఇండ్లు ఏమంటే అడుగుతూ ఉంటే ఈ రోజు రేపు ఈ రోజు రేపు సర్వే పంపిస్తాము అట్లా ఇట్లా అనేసి అంటా ఉన్నారు. గత సర్వే సర్వే చేసిన లిస్టులో గత నూట ఇరవై ఇండ్లకి అమౌంట్ శాంక్షన్ కాకుండా అవి అయిపోయింది. కానీ మేజర్ అయి మేజర్ అయ్యే కొంతమందికి మా ఏజ్ పిల్లలకి అందరికి మేజర్ అయిన పిల్లలు కొంతమందికి ఇచ్చినారు, కొంతమందికి శాంక్షన్ కాలేదు, మీ మీ పేరు లీస్టులోకి పేర్లు ఎక్కటం లేదు. అడిగితే అది అద్దో ఇద్దో అని చెప్పి అన్నారు. మేము గత ఎమ్మెల్యే దగ్గరికి కూడా పోయి అడిగేసి వచ్చినాము, రోడ్లు ఏమని చెప్పి ఎమ్మెల్యేని రిక్వెస్ట్ చేసి అడిగితే కూడా అద్దో ఇద్దో ఎరే చెప్పి వేస్తా వేస్తామనేసి అంటా ఉన్నారు. ఈ ఎండల గురించి ఎక్కువ డామ్ నిండిపోతే మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఉండడానికి. వర్షం పడితే కనీసం రోడ్లోంచి బయట వెళ్ళాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది, కనీసం హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అంత బురద బురదగా ఉండి మాకు రోడ్లు సరిగా లేకుండా, కాలువలు లేకుండా, వాటర్ వర్షం పడిన వాటర్ అంతా మా ఇళ్ళలోకి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. కాబట్టి మేము ఏమని అడుగుతున్నామంటే, గత మా ఇళ్ళకి మల్లెమడుగు రిజర్వాయర్ కింద పోయినాయి కదా, ఆ ఇళ్ళకి కొద్దిగా అమౌంట్ శాంక్షన్ చేసినారు కదా ఆరు లక్షల యాభై వేలు అనేది, అదేదో మా ఇల్లు గత భిన్నా చూసుకుంటే మేము వేరే దగ్గర పోయి ఇల్లు కట్టుకుంటాము. ఇప్పుడు నాకు పెళ్ళి అయింది, మా పిల్ల మా మా కూతురు నేను ఇట్లా ఉంటే ఇల్లు ఇల్లే రీచ్ ఇల్లు కట్టుకున్నామంటే వాళ్ళు మల్లెమడుగు రిజర్వాయర్ వాళ్ళు కట్టుకోవద్దు అని అంటున్నారు. మేము ఎక్కడ పోయి ఉండాలి? ఇదే ఇంట్లో ఉంటే ఎంతకాలం ఇదే ఇంట్లో మేము ఉండాలి? మా పిల్లలకి మేము ఇల్లు కట్టుకో మేము పిల్లలు చదివించుకోవాలి కదా అనేసి ఎంతకాలం ఎదురు చూస్తూ ఉంటే మేము అడుగుతూ ఉంటే అద్దో ఇద్దో అని సమాధానం చెప్తున్నారు. కానీ దాని గురించి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఇవ్వటం లేదు వాళ్ళు అడుగుతూ ఉంటే. ఇదే మా సమస్య ఇక్కడ జరుగుతూ ఉంది.